Welcome to T ten. నేను మీ రేవతి. లోక్సభ ఫలితాల నేపథ్యంలో ఎన్డీఏ, ఇండియా కూటమి తమ తమ భాగస్వామ్య పక్షాలతో విస్తృతంగా చర్చలు జరుపుతున్నాయి. ప్రధాని narendra modi, కేంద్ర మంత్రి అమిత్ షా ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుతో సంప్రదింపులు జరిపారు. మరోవైపు ncp అధి మరోవైపు ncp అధిపతి శరద్ పవార్ కూడా చంద్రబాబుతో మాట్లాడినట్లు వార్తలు వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రధాని అయినప్పుడు దేశ రాజకీయాల్లో స్పష్టమైన చిత్రం కనిపించింది. బీజేపీకి మెజారిటీ స్థానాలు లభించడంతో ప్రభుత్వ మనుగడ కోసం భాగస్వామ్య పక్షాలపై ఆధారపడాల్సిన అవసరం రాలేదు. ఇప్పటికే భారత్ ఎన్నో సంకీర్ణ ప్రభుత్వాలు చూసింది. చాలా ప్రభుత్వాలు అస్థిరతతో కొట్టుమిట్టాడాయి. భాగస్వామ్య పక్షాలు తరచూ విధేయతలు మార్చుకునేవి. కానీ మోడీ ప్రజలు స్పష్టమైన కానీ మోడీకి ప్రజలు స్పష్టమైన మెజారిటీ ఇవ్వడంతో సంకీర్ణ రాజకీయాలకు తెరపడింది. డిమాండ్ల సాధన కోసం ప్రధానిపై మిత్రపక్షాలు ఒత్తిడి తెచ్చే రోజులు పోయాయి. యూపీఏ రెండు పాలనలో సంకీర్ణ రాజకీయాలపై పలు అవినీతి ఆరోపణలు వచ్చాయి. విధానపరమైన మార్పులు చోటు చేసుకున్నాయి. మోడీ ప్రధాని అయిన తర్వాత దేశ రాజకీయ ముఖ చిత్రం మారిపోయింది. బీజేపీకి శివసేన, అకాలీలు సహా పలు పార్టీలు భాగస్వామ్య పక్షాలుగా ఉన్నప్పటికీ కమలదళానికి వాటి అవసరం ఎన్నడూ రాలేదు. పైగా వాటిని తర్వాత కాలంలో బీజేపీ వదులుకుంది. లోక్సభ ఎన్నికలకు ముందు అన్నా డిఎంకేతో కూడా సంబంధాలు తెంచుకుంది. ఈ పరిణామాలను చూసిన వారందరూ భారత్ ఏకపార్టీ పాలన దిశగా పయనిస్తోందని భావించారు. రాజకీయ వాతావరణం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి తగినంత మెజారిటీ రాకపోవడంతో మోడీకి తొలిసారిగా మిత్రపక్షాలపై ఆధారపడాల్సిన అవసరం ఏర్పడింది. రాబోయేది సంకీర్ణ సర్కారేనని స్పష్టమైపోయింది. చంద్రబాబు, నితీష్ కుమార్ బీజేపీకే మద్దతు ఇస్తుండటంతో వారు ఇండియా బ్లాక్ వైపు వెళ్లే అవకాశాలేవీ కనిపించడం లేదు. గతంలో అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలో బీజేపీ సంకీర్ణ ప్రభుత్వాలు నడిపింది. అయితే తమ విధేయతలు మార్చుకునే మిత్రపక్షాలపై వాజ్పేయి ప్రభుత్వం ఆధారపడాల్సి వచ్చింది. ఫలితంగా పరిస్థితి దినదినగండంగా మారింది. బీజేపీ సంకీర్ణ యుగం నాటి ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి వంటి సీనియర్ నేతలు ఇప్పుడు లేరు. ఇవాళ బీజేపీలో సంకీర్ణ రాజకీయాల గురించి తెలిపిన నేతల సంఖ్య చాలా తక్కువే. వాజ్పేయి నేతృత్వం వహించినప్పుడు కూడా బీజేపీ బలం పడిపోయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నూట ఎనభై రెండు స్థానాలు గెలుచుకున్న ఆ పార్టీ రెండు వేల నాలుగులో నూట ముప్పై ఎనిమిది సీట్లకే పరిమితమైంది. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో భారీగా నష్టపోయింది బీజేపీయే. లాభపడింది కాంగ్రెస్ పార్టీ, దాని మిత్రపక్షాలు. సంకీర్ణ భాగస్వామ్య పక్షాలైన తెలుగుదేశం, జేడీయూ కారణంగానే లోక్సభలో బీజేపీకి ఆ స్వల్ప మెజారిటీ అయినా వచ్చిందనడంలో సందేహం లేదు. ఈ నేపథ్యంలో ఇకపై మోడీ ఏకపక్ష విధానాలు సాగవు. సంకీర్ణ సర్కార్ను నడపడం మోడీకి కత్తి మీద సామేనని చెప్పక తప్పదు.